మనకు ఒక అపోహ ఉందండి, మూడు రోజులు మీటింగ్లు పెడితే ఉద్యమం వస్తుంది అనుకుంటాం మనం. యాభై రెండు ఆదివారాలు రాని ఉద్యమం మూడు రోజులు వస్తుందా? ఎవరైనా చెప్పండి, కొంచెం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు చెప్పండి, పెద్దలు కానీ పిన్నలు కానీ. యాభై రెండు ఆదివారాలు చర్చికి వెళ్తే రాని ఉద్యమం మూడు రోజులు మీటింగుల్లో వస్తుందా? నలభై రోజులు లెంట్లో వస్తుందా? రాదు. ఉద్యమం ఎప్పుడు వస్తుందంటే ఇది బ్రతికించేది, ఇది లోపలికి వెళ్ళాలి. పాస్టర్ గారు చెప్తారు కదా ఇక్కడ ఆదివారం వాక్య ప్రబోధం చేస్తారు కదా, అది ఎక్కడికి వెళ్ళాలి? లోపలికి వెళ్ళాలి. అది మాంసం కొట్టు దగ్గర మర్చిపోతావు కదా దారిలో. ఎందుకు వస్తుంది నీకు ఉద్యమం? నీకు పలావ్ అంటే ఉద్యమం వస్తుంది, నీకు పీతల కూర అంటే ఉద్యమం వస్తుంది, నీకు ఆ మటను ఈ మటన్ అంటే ఉద్యమం వస్తుంది, నీకు వాక్యం అంటే ఉద్యమం రాదు. ఉద్యమం మీటింగ్లను బట్టి ప్రోగ్రాంలను బట్టి రాదు. ఏడబ్ల్యూ టోజర్ ఎప్పుడో రాశాడు, క్రైస్తవం పాడైపోతుంది, నలభై యాభై సంవత్సరాల క్రితమే రాశాడు ఆయన. ప్రోగ్రాంలు ఎక్కువైపోతున్నాయి. ప్రోగ్రామ్ కాదు చర్చిలో కావాల్సింది, ప్రెజెన్స్ ఆఫ్ గాడ్.